మరి నారా దేవాంశ్ చూస్తే పది సంవత్సరాల్లోనే చైల్డ్ ప్రాడిగీగా చెస్లో అయితే ఆయన ఫాస్టెస్ట్ చెక్మేట్ సాల్వర్గా ఆయనకు ఒక బిరుదు కూడా వచ్చింది అధ్యక్ష. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో రెండు వేల ఇరవై ఐదులో నమోదు చేసుకుని లండన్ వెస్ట్ మినిస్టర్ హాల్లో వారికి అది ప్రదానం చేశారు అధ్యక్ష. అంత చిన్న వయసులో అది రావటం అన్నది సామాన్యమైనటువంటి విషయం కాదు అధ్యక్ష.
సరే, ఈ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఎందుకు ఇస్తారో చూద్దామండి. అంటే వాళ్ళ వెబ్సైట్లోనే what kind of records can be made అంటే మనుషులకి జంతువులకి హాని చేయని ఎటువంటి రికార్డ్ అయినా చేయొచ్చు. అంటే ఈ వెబ్సైట్లోనే కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఒక పావు గంట సేపు అంటే పద్నాలుగు నిమిషాలు ఏమో పదిహేను నిమిషాలు ఆపకుండా సినిమా పాటలు పాడి పాడిన రికార్డు, లార్జెస్ట్ చనియా చోలీ రికార్డు అదొక రికార్డు, కెమిస్ట్రీలో ఎలిమెంట్స్ని టకటకా చెప్పటం అదొక రికార్డు, లార్జెస్ట్ కలెక్షన్ ఆఫ్ మన ఫొటోస్ ఆఫ్ గణేష, వినాయకుడి చిత్రపటాలు ఒక ఐదు వేల ఫొటోస్ ఎన్నో ఉన్నాయి, అంటే యాభై వేల ఫొటోస్ సారీ ఉన్నాయి, అదొక రికార్డు. ఒక ఆమె ఐదు వేల కిలోమీటర్లు సైబీరియాలో చలిలో తిరిగిన రికార్డు. సో మచ్చుక్కి ఇవి కొన్ని. అంటే మీరైనా నేనైనా రేపు ఒక పది గంటల సేపు టీవీ చూస్తా ఆపకుండా, అంటే టీవీ ఆపకుండా చూస్తే దాన్ని రికార్డ్ చేసో లేకపోతే వాళ్ళ సమక్షంలోనే చూస్తే అదొక రికార్డు. అట్నే ఒక ప్లాస్టిక్ బాల్ తీసుకొని ఏడు నుంచి ఒక రెండు వందల మీటర్లో మూడు వందల మీటర్లో ఫుఫ్ అని ఊదుకుంటా పోతే అదొక రికార్డు. సరే, ఈ అవార్డు ఎలా తెచ్చుకోవాలంటే వాళ్ళ వెబ్సైట్లోనే ఉందండి. మనం ఆ సంబంధిత అధికారుని మన ఇంటికో యాడికో పిలిపిస్తే, అంటే ఊరక రారండి, డబ్బులు ఇవ్వాలా, అన్నిటికీ ఫీజు ఉంటాయి. పిలిపించి లేకపోతే నువ్వు చేసే ఆ రికార్డ్ ఏదో రికార్డ్ చేసి కెమెరాలో రికార్డ్ చేసి వాళ్ళకి ఈమెయిల్ రూపంలో పంపిస్తే వాళ్ళు దాన్ని వెరిఫై చేసి మళ్ళీ నువ్వు అప్లికేషన్ ఫార్మ్ ఒకటి ఫిల్ చేసి ఆ సంబంధిత ప్రోటోకాల్ ఫీజు అని ఉంటుంది, ఇరవై వేలో ముప్పై వేలో లక్షో ఎంతో మనకు తెలీదో, అది కడితే అప్పుడు దాన్ని వెరిఫై చేసి నీకు ఆ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. అంటే వాళ్ళు ఎదురుగా డబ్బులు ఏమి ఇయ్యరండి, కేవలం సర్టిఫికేటు ఇస్తారు. సరే, మన అబ్బాయి దేవాన్షు ఏం చేశారంటే చూడండి, ఆ వీడియోలోనే చూస్తే వెనకాల మన బాలకృష్ణ గారి వెబ్ ఫోటో కూడా ఉంటుంది. అంటే ఎక్కడో లోకల్గానే వాళ్ళ ఇంట్లోనే చేసినట్టున్నారు. అయితే ఒక రూమ్లో నూట డెబ్బై ఐదు చెస్ బోర్డులు పెట్టి, అంటే ఒక చెస్ ఆట ఆడేటప్పుడు చివరిలో ఆ చెస్ ఆటలో ఉండే సిట్యువేషన్స్ మనం లాస్ట్కి వచ్చేసరికి ఎలాగ చెక్మేటు పెట్టగలమో అలాంటి సిట్యువేషన్స్ ఒకటి నూట డెబ్బై సిట్యువేషన్స్ పెట్టేసి నూట డెబ్బై ఐదు చెస్ బోర్డుల మీద నూట డెబ్బై ఐదు సిట్యువేషన్స్ పెట్టి ఆ లాస్ట్ మూవ్ అనేది, ఆ చెక్మేట్ అనేది ఎలాగ మూవ్ చేస్తావు అనేది ఆ దేవాంశ్ అబ్బాయి అది ఆ చెస్ అన్ని చెస్ బోర్డుల మీద చూపించినారు, ఆ సిట్యువేషన్స్ చూపించినాడు. రెండోది చెస్ బోర్డ్ స్టార్టింగ్లో మనం ఎట్లాగా వైట్ బ్లాక్స్ అరేంజ్ చేస్తాం అంటే ఏనుగులన్నీ అటు చివర ఇటు చివర, లేకపోతే సైనికులందరూ ముందు వరుసలో ఉంటారు కదండి చెస్లో, అట్లాగా అరేంజ్మెంట్ అనేది ఎన్నో బోర్డుల మీద అరేంజ్మెంట్ త్వరగా చేసినాడు. సో ఇది ఆయన రికార్డు. అంటే I'm not undermining Devansh's talent అండి. He might be learning chess. ఆయనకి మంచి ఫ్యూచరు, అందరి బ్లెస్సింగ్స్ తోటి ఈ దేశానికి గర్వకారణంగా ఒక మంచి చెస్ ఛాంపియన్గా ఎదగాలని అందరం కోరుకుంటాము. అంటే ఇది దేవాన్షి గురించి కాదండి అసలు. This is nothing to do with Devansh. ఆయనకి మంచి ఫ్యూచర్ ఉంది. He's a very bright kid. We all want to see him achieve greater things for the country and make us all proud. కానీ ఫోటో ఆప్టిక్స్ కోసం లేకపోతే మీడియా మైలేజ్ కోసం ఇలాంటి కొనుక్కోబడిన అవార్డ్స్ ఇవ్వబడలేదండి. అంటే న్యాచురల్గా చెస్లో టాలెంట్ గ్రో అవుతున్నప్పుడు you will have children. There are many children in this country who have made the country proud at Devansh's age, and I'm sure he will do that in the coming future. చూస్తే ఎఫ్ఐడి చేత అనేక మంది పిల్లలు గ్రాండ్ మాస్టర్స్, చెస్ మాస్టర్స్ అయిన వాళ్ళు ఉండారండి. So I wish that he will become grow into that kind of talent and make us all proud some day. And I'm no one to give you parental advice అండి. మిమ్మల్ని పిల్లల్ని ఎలా పెంచుకోవాలో చెప్పడానికి చేయట్లేదు. అంటే కేవలం ఇది అసెంబ్లీలో లేవనెత్తారు కాబట్టి దాని మీద మాట్లాడవలసిన పరిస్థితి, ప్రజలకు నిజం చెప్పవలసిన పరిస్థితి. So I wish Devansh a bright future and all the best to him.